అందరికీ షలోమ్. ప్రార్థన. పర్వతములు తొలగిపోయినను మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు అని వాగ్దానం చేసిన అదోనాయ్ మీకు స్తోత్రం. నీకు విరోధంగా రూపింపబడిన ఈ ఆయుధమును వర్ధిల్లదు అని వాగ్దానం చేసిన అదోనాయ్ మీకు స్తోత్రం. నేను నీతో నిత్య నిబంధన చేసేదను, దావీదునకు చూపిన శాశ్వత కృప నీకు చూపుదును అని వాగ్దానం చేసిన హషేం మీకు స్తోత్రం. వారిలో ఒంటరి అయిన వాడు వెయ్యి మంది యగును, ఎన్నిక లేని వాడు బలమైన జనమగును అని వాగ్దానం చేసిన అదోనాయ్ మీకు స్తోత్రం. నీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనత నొందుదును నొందుదురు అని వాగ్దానం చేసిన హషేం మీకు స్తోత్రం. నీవు ఎలోహిం చేతిలో భూషణ కిరీటముగాను నీ ఎలోహిం చేతిలో రాజకీయ మకుటముగాను ఉందువు అని వాగ్దానం చేసిన అదోనాయ్ మీకు స్తోత్రం. సర్వోన్నతుడుకు తండ్రి, సర్వాధికారివి, సర్వ సృష్టికర్తవు, నిన్న నేడు నిరంతరం ఏకరీతి గల తండ్రి, తండ్రి మీకు స్తోత్రం. నీ వాగ్దానములను నీ కృపను మేము పొందుకున్నట్లు తండ్రి నీ యొక్క మార్గమును మాకు తెలియచేయుచున్న తండ్రి మీకు స్తోత్రం. మీ యొక్క చిత్తమును మాకు తెలియపరుస్తున్న విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ మా మనవులను మా రక్షకుడు విమోచకుడైన నజరేయుడైన యెషువా మెస్సయ్య నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఏ యోగ్యతయు లేని నాయడ నీ కృప చూపితివి, వట్టి పాత్రను మహిమతో నింపి మార్గము నీవైతివి. ఏ యోగ్యతయు లేని నాయడ నీ కృప చూపితివి, వట్టి పాత్రను మహిమతో నింపి మార్గము నీవైతివి. నీ చిత్తమే నాయందు నెరవేర్పవ్వాలని, నీ సేవయే నా శ్వాసగా కడవరకు నిలవాలని, నీ చిత్తమే నాయందు నెరవేర్పవ్వాలని, నీ సేవయే నా శ్వాసగా కడవరకు నిలవాలని, నామది నిండెను ఆశతో నే పాడేదా స్తుతి గీతం. నీవే నా తోడుగా, నీవే నా నీడగా, ఆత్మతో నింపుమా, శక్తి నా కొసగుమా, నా చేయి పట్టి నన్ను నీతో నడుపుము అవే.
నీ దయలో నీ కృపలో దాచితివి గతకాలము, నీ దయలో నీ నీడలో దాచుమయా జీవితాంతము. నీ ఆత్మతో నన్ను నింపుమా, నీ సేవలు ఫలింపగా యావే యావే. నీ దయలో నీ కృపలో కాచితివి గతకాలము. ద్వితీయోపదేశ కాండము ఏడో అధ్యాయమును మనం ఈ దినమున ధ్యానించుకుంటున్నాం. ఈ ఏడో అధ్యాయములో నాశనము చేయవలసిన ఏడు జనాంగాలు ఇజ్రాయేలీయులను ఎంచుకోవడానికి గల కారణం, లోబడి ఉంటే భవిష్యత్తులో వర్ధిల్లుతారు అనే విషయాన్ని మనము ఈ అధ్యాయంలో ధ్యానిస్తూ ఉంటాం. అక్కడ ఏడు జనాలు జనాంగాలు అంటే సంఖ్యకు బలమునకు ఇజ్రాయేలీలు మించిన హిత్తీలు, గిర్గాషీలు, అమోరీయులు, కానానీయులు, పెరిజ్జీయులు, హివ్వీయులు, యోబుసీయులు అని ఏడు జనాంగాలను మరి వారు హతము చేయవలసినదిగా హషేం వారి యొక్క చిత్తమై ఉన్నది. మరియు వారిని హతము చేయాలి, నిర్మూలము చేయాలి, వారితో నిబంధన ఏది చేసుకోకూడదు అని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. వారి కుమారుడికి నీ కుమార్తెనివ్వకూడదు, నీ కుమారునికి వారి కుమార్తెను తీసుకోకూడదు అని కూడా జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఎందుకనంటే ఎందుకు చేయొద్దు అంటున్నాడు? ఆ విధంగా పిల్లల్ని మ్యారేజ్ చేయకోకుండా వండుకోవాలంటే ఈ పిల్లల్ని వారు వారి యొక్క దేవాదేవతల వైపు వారిని మరలు కొలుపుతారు, మార్చివేస్తారు అనే విషయాన్ని మరి ఇక్కడ హషేం వారి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఎలోహిం ఆ విధముగా వారు దేవత దేవితే దేవతలను మీ పిల్లలు మీ కుమారులు మరి మరులు మా పూజిస్తూ ఉంటే హషేం వారి కృప వారితో పాటు మీ పిల్లలను కూడా మీ పిల్లల మీద కూడా వచ్చి వాళ్ళని నశింపచేస్తూ ఉంది. కాబట్టి వారికి మీ పిల్లల్ని వారికి వద్దు, వారితో నిబంధన చేసుకోకూడదు, వారిని నిర్మూలన చేయాలని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు.
వారి బలిపీఠములను పడద్రోసి, వారి విగ్రహములను పడగొట్టి, దేవతా స్తంభములను నరికివేసి, ప్రతిమలను అగ్నితో కాల్చివేయాలని కూడా మనకు ఈ దినమున జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఈ విధంగా చేసేవారు ఎవరైనా ఉన్నారా అంటే విగ్రహము, ప్రతిమ, మరి బలిపీఠము ఇప్పుడన్నీ కూడా పాత నిబంధన కాలములో అవి బాహ్యరూపకంగా ఉన్నాయి. కానీ ఇప్పుడు నీ యొక్క హృదయము, నీ యొక్క నోరు, నీ యొక్క పెదవులు, నీ యొక్క నాలుక, నీ యొక్క మనస్సు, నీ యొక్క హృదయము ఆయనకు అర్పించవలసి ఉన్నది. చేతులెత్తుట నైవేద్యం ఏమండి? స్తుతి ధూపం. మనం ఏది పలుకుతాం అది స్తుతి ధూపం. కాబట్టి ఈ విధముగా ఆయన మన ఆంతర్యమును, హృదయమును, మారు మనస్సును ఆయన కోరుకుంటున్నాడు. కాబట్టి ఈ దినం మనము అలాంటి విగ్రహ సంబంధమైన, లోక సంబంధమైన విషయాల యందు మనం దృష్టి నిలపక ఎలోహిం మార్గములను మనం అనుసరించే వారముగా ఉండాలని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. నీవు ఎలోహింకు ప్రతిష్ఠిత జనము, సమస్త జనము కంటే ఎక్కువగా మరి ఉన్నావు కాబట్టి నిన్ను తనకు స్వకీయ జనాంగంగా చేసి ఏర్పరచుకునేను అని అంటున్నాడు. మనంతటా మనము ఆయన దగ్గరికి రాలేదండి, ఆయన మనల్ని ఆకర్షించాడు. కాబట్టే మనం ఆయన మార్గములో నిలవగలుగుతున్నాం, ఆయన చిత్తం మీద ఎరగగలుగుతున్నాం, ఆయన నుంచి వచ్చే వాగ్దానాలను స్వతంత్రించుకునే ప్రయత్నంలో మనము ఉన్నాము. కాబట్టి ఆయన మనం ఏర్పరచుకున్నాడని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అంత మాత్రమే కాదు, ఆయన మనల్ని ప్రేమించి మరి ప్రమాణము చేసినటువంటి ప్రమాణమును నెరవేర్చెను, మన యందు నెరవేరుస్తూ ఉన్నాడు. కాబట్టి మన పితరులు దాసగృహములో ఉన్నప్పుడు ఏ విధంగా విడిపించాడో, ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో నీవు ఏ స్థితిలో ఉన్నావో ఆ స్థితి నుంచి విడిపించి మరి ఆయనకు ప్రీతికరముగా ఆయన ఏర్పరచుకునే జనాంగంలో నీవు నేను ఉండిన ఉండేటట్లుగా మరి ఆయన రక్షింపగలడు, విడిపింపగలడని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. తన్ను ప్రేమించి తన ఆజ్ఞలను అనుసరించు వారికి తన నిబంధనను స్థిరపరచువాడై ఉన్నాడు. నీతో నాతో మనందరితో కూడా ఆయన నిబంధన స్థిరపరచువాడు, తన ద్వేషించు వారికి శిక్ష విధించి వారిని నాశి నశింపజేయవాడు. కాబట్టి మనం ఆయన కట్టడలను, విధులను, న్యాయ విధులను మనము అనుసరించి నడిచినట్లయితే మనతో ఆయన నిబంధన స్థిరపరిచేవాడే ఉన్నాడు. మన పితరులకు చేసినటువంటి నిబంధనను మనతో ఆయన స్థిరపరిచేవాడే ఉన్నాడు. కాబట్టి మనం తప్పకుండా ఆయన ఆజ్ఞలను, కట్టడలను అనుసరించి వారమై ఉందుముగాక. ఆమేన్.